విచ్చేసిన ముఖ్య అతిథులు, కాంప్లెక్స్ ప్రధానోపాధ్యాయులు గారు, కార్యక్రమ పదవి ఉద్యోగ విరమణ పొందుతున్న మన పార్థసారథి సార్ గారికి, కాంప్లెక్స్ సిఆర్పి సార్ గారికి, సీనియర్ ఉపాధ్యాయులు మన మేడం సువార్త టీచర్ గారికి, ఈ పాఠశాల ప్రధాన ఉపాధ్యాయురాలు, మిగతా ఉపాధ్యాయులు, విద్యార్థులందరికీ కూడా శుభాభివందనాలు. ఈరోజు మనం ఇక్కడ ఈ సమావేశం ఏర్పాటు చేసుకోవడానికి ముఖ్య కారణం మన పార్థసారథి సార్ గారు ఈరోజు ఉద్యోగ విరమణ పొందుతున్నారు. ఈ శుభ సందర్భంలో వారు ఎల్లప్పుడూ కూడా సుఖ సంతోషాలతోటి ఆనందంగా ఉండాలని మనందరము ఆకాంక్షిస్తాము. ఎందుకంటే వారు ఎంతో కష్టపడ్డారు. సుదీర్ఘకాలం ఉదయం నుంచి సాయంత్రం వరకు ఎంతో శ్రమ కోర్చి విద్యార్థులను ఒక భావి భారత పౌరులుగా తీర్చిదిద్దడం కోసం తను అహర్నిశలు కృషి చేసి ఈరోజు ఉద్యోగ విరమణ పొందుతున్నారు. ఇప్పటి వరకు ఉదయం నుంచి సాయంత్రం వరకు కూడా ఈ రోజు నేను స్కూల్కి వెళ్ళాలి, ఈ రోజు వెళ్ళాలి, రేపు వెళ్ళాలి, ఇదే ధ్యాస ఉండే ఉపాధ్యాయులు రేపటి నుంచి ఇక మనకు అది లేదు అన్న తలంపు వస్తే ఎంతో బాధ కలుగుతుంది. ఆ బాధ అనేది ప్రతి ఉపాధ్యాయునిలో ఎదురవుతుంది. అలాంటి సందర్భాలు మనం ఎదుర్కోవాలంటే మానసికంగా ఎంతో దృఢంగా ఉండాలి. ఎందుకంటే ఒకేసారి అయ్యో మనం పిల్లల దగ్గరికి వెళ్ళలేకపోతున్నామా, నిన్నటి వరకు వెళ్ళిన ఉద్యోగానికి రేపు ఉదయం లేచేసరికి ఎప్పట్లాగే హడావిడిగా తయారయ్యే అలా వెళ్తే మన కాళ్ళు కానీ, మన సమయం కానీ, మన మెదడు ఇదంతా కూడా అలానే ఉంటుంది, అలాగే యాక్టివ్ స్టేజ్లో ఉండేది. కానీ ఆ సమయానికి ఒకటేసారి అయ్యో ఈ రోజు నుంచి నేను ఇంటికాడ ఉండాలా అన్న బాధ అది తలుచుకుంటేనే చాలా ఘోరంగా ఉంటుంది. ఎందుకంటే అప్పటి వరకు కష్టమైన, నష్టమైన, సుఖమైన, సంతోషమైన మనం పిల్లలతో ఎంతో సంతోషంగా గడుపుతాం. మన బాధలని, కష్టాలని అన్నీ కూడా మర్చిపోయి పిల్లలతోటి పాఠాలు చెప్తూ వాటిని అన్నింటినీ మర్చిపోతూ మన జీవితాన్ని, మన ఉద్యోగ ప్రయాణాన్ని కూడా సాగిస్తూ వస్తాము. అలాంటి తరుణం ఇక ముగిసింది అన్న బాధ ఎక్కువగా ఉంటుంది. కానీ ఆ బాధ నుంచి మనందరం కూడా తేరుకోవాలి, మానసికంగా అందరం సంసిద్ధులం కావాలి. కాబట్టి సార్ కూడా అలాగే సంసిద్ధులయ్యి తన భావి జీవితం ఇంకా కూడా మంచి జీవితం అనుభవించాలనేసి ఈ సందర్భంగా నేను వారిని కోరుకుంటున్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు సభకు, సభాధ్యక్షులకు, మన కాంప్లెక్స్ ప్రధాన ఉపాధ్యాయులకు, సార్కి అందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. నమస్కారం.